ఈరోజు వైజాగ్ నుంచి అయితే మన ఊరికైతే రివర్స్ అయితే వెళ్ళిపోతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, కాంప్లెక్స్ వెళ్ళే బస్సుల కోసం అయితే నేనైతే వెయిట్ చేస్తున్నాను, కానీ ఒక బస్సు కూడా అయితే రావట్లేదు. పుట్టప్పుడైతే ఇక్కడ నుంచి బస్సులు అయితే తిరిగిస్తుంటాయి. మనకి అవసరమైనప్పుడు చూడండి ఒక బస్సు కూడా అయితే రావట్లేదు. ఎంత టైం వరకు వెయిట్ చేస్తే ఒక బస్సు అయితే వచ్చింది. ఇక మరి లేట్ చేయకుండా వెనక ముందు చూడకంటే అయితే మనమైతే బస్సు అయితే ఎక్కిపోయి మా చెల్లి వాళ్ళ ఇంటి నుంచి అయితే వెళ్ళిపోతుంటే నాకైతే చాలా బాధగా ఉంది. మా చెల్లి వాళ్ళ ఇంటికాడ అయితే ఉండే రోజులు చాలా సరదాగా ఉన్నాను. ఉన్న రోజులైతే మా చిన్నతనంతో రోజులైతే ఎంత తొందరగా అయిపోయి అనిపించింది. ఇప్పుడైతే మనమైతే కాంప్లెక్స్ అయితే వచ్చేసాము. వైజాగ్ కాంప్లెక్స్ నుంచి టెక్కలికి వెళ్ళి ఒక బస్సు అయితే ఎక్కేసాను. ఇంకా బస్సు అయితే మూవ్ అయిపోయింది. వైజాగ్ నుంచి టెక్కలి వెళ్ళడానికి అయితే 3.5 గంటలు అయితే అయిపోద్ది. ఇక మనం ఏం చేస్తాం చెప్పండి, బస్సు ఎక్క బ్లూటూత్ తీసి మన ఊరు వచ్చినంత వరకు సాంగ్స్ వినుకొని వెళ్ళడమే. మనం ఊరు వెళ్ళినంత వరకు అయితే ఆకలితోనైతే అస్సలు ఉండలేను. శ్రీకాకుళం వచ్చిన తర్వాత ఒక దిల్పస్ ఒక వాటర్ బాటిల్ తెచ్చుకుని మళ్ళీ బస్సులోకి అయితే వచ్చేసాను. అలా మనం దిల్పస్ తిన్నామో లేదో చిన్న స్లీప్ వేసిన తర్వాత మనకైతే టెక్కలు అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం టెక్కలి కాంప్లెక్స్ కి దిగిపోతున్నాం. మనం టెక్కలు వచ్చినప్పటికైతే మనకైతే రాత్రి అయితే అయిపోయింది. మీలో ఎంతమందికి బస్ జర్నీ అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ చేసేయండి. మనకి రిసీవ్ చేసుకోవడానికి అయితే మా ఊరు నుంచి మా తమ్ముడు అయితే వచ్చేసాడు. ఇదే నా బైక్ అనమాట. నా బైక్ చూసారు కదా. ఇక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మీరు వెళ్ళే ముందు ఈ వీడియో ఎలా ఉందో ఒకసారి అయితే కామెంట్ చేసేయండి. మళ్ళీ కలుద్దాం ఒక మంచి వీడియోతో.